దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈరోజు వాక్య ధ్యానము, I brought another promise of God for each and every one of us. మరొక వాగ్దానాన్ని మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. అదేమనగా మత్తయి సువార్త 28వ అధ్యాయము 20వ వచనం, నేను సదాకాలము మీతో కూడా ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభు వారు సేవ చేస్తున్నటువంటి దినాలలో 3.5 సంవత్సరాలు మాత్రమే శిష్యులతో ఉన్నాడు. కానీ ఆఖరికి అతడు ఆరోహణము అయిపోక మునుపుగా వారికి ఇచ్చిన బలమైన వాగ్దానం. ఈ వాగ్దానం వారి గురించే కదా, మన అందరి గురించి. వారికి ఒక మంచి మాట ఇచ్చాడు, ధైర్యం చెప్పిన మాట ఏంటంటే, నేను సదాకాలం మీతో కూడా ఉన్నాను. అంటే శారీరకంగా నేను మీతో లేకపోయినా పరిశుద్ధాత్మ దేవుడిని మీ కొరకు పంపిస్తున్నాను, అతడు మీతో ఉంటాడని వాగ్దానం చేసి వెళ్ళాడు. ప్రియులారా గమనించండి, వివాహం చేసుకున్నటువంటి భర్త కొంతకాలం అతను నీతో ఉంటాడు, నీ భార్య కొంతకాలం మాత్రమే నీతో ఉంటుంది, నీ పిల్లలు కొంతకాలం మాత్రమే నీతో ఉంటారు, లేకపోతే నీ బంధువులు కొంతకాలం మాత్రం నీతో ఉంటారు. కానీ నేను ఆరాధిస్తున్న దేవుడు, నేను ప్రకటిస్తున్న దేవుడు సదాకాలము నీతో ఉంటాడు, సదాకాలము నీలో ఉంటాడు, సదాకాలము నిన్ను పోషిస్తాడు. ఈరోజు ఇంటిలో ఎవరూ లేకపోతే ఒంటరిగా ఉండేటప్పుడు రకరకాల ఆలోచనలు వస్తూ కొన్నిసార్లు ఏడ్చే పరిస్థితి, కన్నీరు కార్చే పరిస్థితి. దేవా ఏమిటి పరిస్థితి అని చెప్పి నేను ఒంటరివాడిని అయిపోయాను, ఒంటరిదాన్ని అయిపోయాను, నా బ్రతికి ఇంతేనా అని చెప్పి అనేక పర్యాయములు ఏడ్చిన దినాలు ఉన్నాయి. కానీ ఈ వాగ్దానం విన్న తర్వాత, ఈ వాగ్దానం చదివిన తర్వాత నువ్వు ఏడవలసిన పని లేదు, బాధపడవలసిన పని లేదు. నీతో ఉండబోయేది మనుష్యుడు కాదు, నీతో ఉండబోయేది నరమాత్రుడు కాదు, నీతో సదాకాలం నడిచేది నా దేవుడు, నీతో సదాకాలం ఉండేది నా ప్రభువు. ఈ భూమి మీద బ్రతికినంతకాలం కూడా ఆయన ప్రయాణంలో నీతో ఉంటాడు, ఉద్యోగంలో నీతో ఉంటాడు, పండుకునేటప్పుడు నీతో ఉంటాడు, లేచేటప్పుడు నీతో ఉంటాడు. Wherever you stay, wherever you go, నువ్వు ఇండియాలో ఉన్నా, అదర్ కంట్రీలో ఉన్నా, ఏ స్థలంలో ఉన్నా నా దేవుడు నీతో ఉంటాడు, నీతో నడుస్తాడు. ఎప్పటి వరకు? ఏదో 6 నెలలు 1 ఇయర్ కాదట. అక్కడ వాగ్దానం ఎంత మంచిగా చెప్పాడు చూడండి, ఫర్ ఎవర్ అండ్ ఎవర్ అన్నమాట. సదాకాలము, సదాకాలము ఆయన నీతోనే ఉంటాడు. కాబట్టి ఈరోజు నీవు బాధపడకు, దిగులు పడకు, వాగ్దానాన్ని బలంగా నమ్ము. నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవాయే. ఆయన నీతో ఉంటాడు, నీ బిడ్డలతో ఉంటాడు, నీ భర్తతో ఉంటాడు, నీ భార్యతో ఉంటాడు. అయితే ఒక ప్రశ్న, నువ్వు దేవునితో ఉండగలవా? ఆయన నీతో ఉంటానని వాగ్దానం చేస్తాడు. నీవు దేవునితో ఉండగలిగితే, దేవుళ్ళో ఉండగలిగితే, దేవుని కొరకు బ్రతకగలిగితే, ఇక భూమి మీద ఉండేటప్పుడు నీతో ఉంటాడు. సదాకాలం మనం ఆయనతో పరలోకంలో కూడా ఉంటాం. వాగ్దానం నమ్మండి, ఎవరు లేరని బాధపడవద్దు, దేవుడు ఉన్నాడు. కొన్నిసార్లు అందరూ ఉన్నా కానీ ఎవరు లేని దానగా లేనివాడుగా ఉన్నావు. కానీ ఆ అపోహాలు, అనుమానాలు తొలగించు, వాగ్దానం నమ్ము. God bless you. May the Lord will be with you now and forever. ఇప్పుడు.